Hi friends, welcome to Naga Vlogs. Please subscribe to my channel. Thank you.
నమస్తే దోస్తులు, అందరు మంచిగా ఉన్నారా? నేను కూడా మంచిగా ఉన్నా. అయితే ఇలా మనం మొబైల్ షార్జా ఎంపీ థియేటర్ నుంచి మొబైల్లో పోతున్నాం. ఓకే, ఇట్లా బయటకు వచ్చి మనం రైట్ తీసుకొని స్ట్రేట్ పోవాలి. ఇక పోయిన కొద్దీ మనకి ఇట్లా సిగ్నల్ వస్తూ ఉంటాయి అన్నట్టు. ఓకే, తర్వాత స్పీడ్ బ్రేకర్లు వస్తూనే ఉంటాయి. ఇటు రైట్ సైడ్ మొత్తం బలిదే పార్కింగ్ అన్నట్టు, మనం పే చేసుకొని పెట్టుకోవాలి పార్కింగ్. అది చాలా బాగుంటుంది. ఇట్లా మనం స్ట్రేట్ వెళ్ళిపోవాలన్నట్టు. స్ట్రేట్ పోయిన కొద్దీ మనకు ఇక్కడ పక్కకు ఇవన్నీ టవర్లు అన్నట్టు. ఇది వచ్చేసి మోహన్ టవర్ అంటారు దీన్ని. ఇక టవర్ పేరు మోహన్ టవర్. ఓకే, మనం ఇంకా స్ట్రేట్ పోవాలి, ఇంతే సీదా పోవాలి. అటు పక్కకు ఇటు పక్కకు బండ్లు వస్తూనే ఉంటాయి, బిజీ బిజీ ఉంటుంది. అటు పక్కకు పోతే కార్నిష్ ఏరియా ఉంటుంది అన్నట్టు. ఈ బ్రిడ్జ్ మీదకి ఎక్కాల. ఎక్కిన తర్వాత ఎక్కి రైట్ తీసుకోవాలా. అన్నం చేయి బందకు కుడి బందకు తీసుకోవాలా. తీసుకున్న తర్వాత ఇది రోలా వస్తుంది అన్నట్టు. ఇట్లా ముంగట్టుకుపోయినాం అనుకో, సీదా సీదా ముంగట్టుకోతే రోలా వస్తుంది. రోలా అంటే మనం అందరం సామాన్లు గీమాలు అన్నీ కొనుక్కుందని మంచిగా ఉంటుంది అన్నట్టు. అట్లా రోలా అని చెప్పి బాగా ఫేమస్ ప్లేస్ అది, చాలా బాగుంటుంది రోలా అనేది. తర్వాత వచ్చేసి ఇక్కడ బందుగా ఫ్లాగ్ ఐలాండ్ అన్నట్టు, పెద్దది ఫ్లాగ్, యుఏకి సంబంధించిన జెండా అక్కడ బందుకు. మనం ఇట్లా ముంగట్టుకోతూనే ఉండాలి కనుక. ఇంకో బ్రిడ్జ్ వస్తుంది, ముంగటికెళ్తే ఇంకొక బ్రిడ్జ్ వస్తుంది అన్నట్టు. ఆ బ్రిడ్జ్కు ఎడమ బందుకేమో వాటర్ ఉంటాయి, ఇంకా ముంగట్టుకోతేనేమో అది రోలా అంటారు, రోలా అంటారు అన్నట్టు. అట్లా ఇది బ్రిడ్జ్, ఈ బ్రిడ్జ్ మీదకి వెళ్ళి అటు కిందికి పోయి రైట్ సైడ్ తీసుకుంటే అటు కిందికి వెళ్ళిపోతాం మనం. చక్కగా పోతేనేమో రోలాకు పోతాం అన్నట్టు. షార్జా రోలా అంటారు అది. అది కూడా మంచిగా ఉంటుంది ప్లేస్, పోవచ్చు. అన్ని షాపింగ్ గీపింగ్ చేయాలనుకుంటే అక్కడికి పోవాలన్నట్టు. ఇక మనం ఇటు ముంగటికి వెళ్తే మాత్రం కిందికి దిగాల, కిందికి దిగి పోవాలన్నట్టు. కిందికి దిగిపోతే చాలా బాగుంటుంది అన్నట్టు. రైట్ సైడ్ తీసుకోవాలా.
I Laila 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 లయ తప్పి గుండెలోన సరికొత్త పుంతలో పడ్డా లవ్లోనా. ఆ నువ్వు పెదవి విప్పకున్నా నీ నవ్వు తెలిపి చానా నా బలపు సీమకే ఆహ్వానిస్తున్నా.
తొలి చూపే ఎదలూపే తత్తర తత్తర బాటే మనసేమో వశకాదే నీ బందీనైపోయా.
छू लेंगे आसमां जाने मन जाने जा कह रहा प्यार कर ये समा। छू लेंगे आसमां जाने मन जाने जा कह रहा प्यार कर ये समा। ఆవు చలి ప్రతిమణి పికాసోలా ఎద పలకం నింపేసా పరువానికి పట్టమే నెడ్డిలా.
తలమున కల తపస్సేలా తమకిది నా భరోసా మనసిస్తే సాధన నీడలా.
అయ్యయ్యయ్యా
చలివరమిచ్చే శైలవేరు తెగ నచ్చాలే నీ తీరు మరి ఇందరు ఉన్నా నీ సరి రాలేరు.
छू लेंगे आसमां जाने मन जाने जा कह रहा प्यार कर ये समा। మది గెలిచే దృశ్యమా ఎదలయలో లాస్యమా మనసంతా నీకు ఆవశ్యమా.
చటుకున దరి సమీపిస్తూ పెనవేయక తలుస్తే అలజడుల రేగవా ఎదలో.
వావ్, తొలి తికమక తమ ఇస్తూ సుముఖతతో స్మరిస్తే పరుగున చని చేరిన జతలో.
పద పదు నెట్టుకు పరువాలు మొదలెట్టుకో మురిపాలు కనికట్టులేవో చూపే నీ బాడీలో. తొలి చూపే ఎదనుపే తత్తుత్తర తత్తర పాటే మనసేమో వశికాదే నీ బందీనైపోయా.
छू लेंगे आसमां जाने मन जाने जा कह रहा प्यार कर ये समा। మది గెలిచే దృశ్యమా, ఎదలయలో లాస్యమా, మనసంతా నీకిలా వశ్యమా.
ఇక మనం ఇప్పుడైతే ఎక్కడికి వచ్చినామంటే బ్రిడ్జ్ దగ్గరికి వచ్చేసాము. ఈ మనం స్ట్రైట్ పోవాలా, పోతే గిన మనకు ఇక్కడ నుంచి ఇటు ఇటు బందుక శ్మశానం. ఇంకా ముంగటికి పోవాలా. ముంగటికి పోయిన తర్వాత మనం చక్కగా పోవాలి. చక్కగా పోయి బ్రిడ్జ్ ఎక్కి మళ్ళీ కిందికి దిగాలి. దిగిన తర్వాతనే అప్పుడు మనకు మువేలా రోడ్ అనేది వస్తుంది అన్నట్టుగా అట్లా. ఇప్పుడు బ్రిడ్జ్ కిందికి దిగుతాం అన్నట్టు మనం. ఇక కిందికి దిగి రైట్ సైడ్ పోవాలన్నట్టు. ఈ బ్రిడ్జికి వెళ్ళి కిందికి దిగాల. దిగి రైట్ సైడ్ పోవాలి. రైట్ సైడ్ పోతే మనకు మొబైల్కి సంబంధించినటువంటి లొకేషన్లు వస్తాయి అన్నట్టు. చాలా బాగుంటుంది అది కూడా మొబైల్ లొకేషన్. ఈ బ్రిడ్జ్ కిందికి వెళ్ళి కిందికి పోవాలన్నట్టు. ఇక కిందికి చక్కగా పోవాలి. చక్క ఒకటే తోవ. ఇక ఇది పెద్ద స్క్రీన్, ఈ షార్జాకి సంబంధించింది పెద్ద స్క్రీన్ వస్తుంది. దాని మీద అడ్వర్టైజ్లు ఉంటాయి అన్నట్టు. ఇక్కడ నుంచి మనం అటు చక్కగా లెఫ్ట్ తీసుకోవాలన్నట్టు. ఇక ఇప్పుడు మనం లెఫ్ట్ తీసుకుంటున్నాం, సారీ రైట్ తీసుకుంటున్నాం. బోసే బందకు తీసుకున్నాం. మళ్ళీ చక్కగా పోవాలి. ఇక చక్కగా ఇక్కడ నుంచి ఒకటే తోవ. ఇక ఏం పోయినా పోవాలి ఇక దనక. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఇంకో వీడియో కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం యాది మర్చిపోకండి ప్లీజ్, సరేనా? ఓకే, ఉంటా మరి.